తూర్పుగోదావరి జిల్లా రాజనగరం నియోజకవర్గం రాజనగరం నియోజకవర్గంలోని ఉమ్మడి janasena కూటమి అభ్యర్థి బత్తుల రామకృష్ణ ప్రసార హోరు జాతరను తలపిస్తూ ముందుకు సాగుతుంది. కార్యకర్తలలో ఉత్సాహం చూస్తుంటే ఇవి విజయ సంకేతంగా నానవల్లని పలువురు అభిమానులు అంటున్నారు. ఇది తూర్పుగోదావరి జిల్లా రాజనగరం నియోజకవర్గంలోని ఉమ్మడి అభ్యర్థి బత్తుల రామకృష్ణ ప్రసార హోరు. ఉదయం ఎనిమిది గంటలకు రాజమండ్రి రూరల్ స్వరూప్ నగర్ నుండి శ్రీరాంపురం మీదుగా పార్టీ కార్యకర్తలు శ్రేణులు పూలమాలలు వేసి పూలవర్షం కురిపించారు. ప్రతి వీధుల్లోనూ మహిళలు హారతులతో స్వాగతం పలికారు. తమ నేత బత్తుల రామకృష్ణను ఊరేగింపుగా తిప్పుతూ గాజు గ్లాసు గుర్తు మరియు కమలం గుర్తులపై తమ ఓటు వేసి అఖండ మెజారిటీ ఇవ్వాలని కోరుతున్నారు. ఉదయం నుంచి స్వరూప్ నగర్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వార్డులలో తమ ప్రసారాన్ని నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి కూటమి రాజనగరం నియోజకవర్గంలో నలభై వేల మెజార్టీ ప్రజలు గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీ గెలిపిస్తారని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా గెలిపించాలని అతి తొందరలోనే తెలుగుదేశం, జనసేన, బీజేపీ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తామని మీడియా పరంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీ ఆశీస్సులు, మీ మద్దతు తెలియజేయండి మన రాజానగరం నియోజకవర్గ.
ఎన్నికల వేడెక్కిని రాజానగరం నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా చాలా విశ్వాసంతో ఉన్నారు. ఎన్డీఏ కూటమిలో ఇక్కడ అసెంబ్లీ అభ్యర్థిగా గాజు గ్లాస్ గుర్తుపై మంచి మెజారిటీ ఇవ్వడానికి రాజానగరం నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా పార్లమెంటరీ అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి కమలం గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ లాగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ అభివృద్ధి చేయడం కోసం కంకణం కట్టుకున్నారు. దాన్ని ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మే పదమూడో తేదీ ఎప్పుడు వస్తుందా అని చెప్పి అందరూ ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. వైసీపీ చాలా ఓట్ల తేడాతో గతంలో ఎంత మెజారిటీ వచ్చిందో దాన్ని మించిన తేడాతో వైసీపీ ఓడిపోతుంది. ఇక్కడ రాజానగరంలో మేము ఖచ్చితంగా ముప్పై వేల ఓట్ల మెజారిటీతో గెలుస్తున్నాము. కోరుకొండలో పదివేల మెజారిటీతో గెలుస్తున్నాము. సీతానగరంలో పదివేల ఓట్లతో మెజారిటీతో గెలుస్తున్నాము. ఖచ్చితంగా యాభై వేల ఓట్ల మెజారిటీతో మేము గెలుస్తున్నాం. ఎన్డీఏ పార్టీలో ఖచ్చితంగా నేను ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. పైన మోడీ గారు కూడా తిరిగిలేని విధంగా ఆయన కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు.
ఇంకా రూట్ మ్యాప్ ఈ రోజు పద్నాలుగు గ్రామాలు పద్నాలుగు గ్రామాలు పద్నాలుగు గ్రామాలు ఈ రోజు రోడ్ షో పెట్టాము.
ఇవాళ రూట్ మ్యాప్ కదా.
రోజు ఇక్కడ నుంచి మాకు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, తెలుగుదేశం శ్రేణులు అందరూ కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఐకమత్యంగా పెడుతున్నాము. janasena వాళ్ళు కూడా పూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు. బొడ్డు వెంకటరమణ చౌదరి గారు టీడీపీ శ్రేణులు వాళ్ళ భుజాన్ని వేసుకుని ఎలక్షన్ చేస్తున్నారు. ఖచ్చితంగా మంచి మెజారిటీ తీసుకొచ్చి రాజానగరం నియోజకవర్గంలో సీట్ అత్యధిక మెజారిటీతో గెలిచి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి బహుమతి చేస్తారు.
ఏడో తారీఖు
ప్రచారానికి ఎవరైనా సెలబ్రిటీ వస్తారండి?
వస్తున్నారు వస్తున్నారు.
ఇండిపెండెంట్ గా చేసిన అతను మీ మద్దతు తెలియజేయడానికి వచ్చారు. దాన్ని మీ ఏ విధంగా?
అందరి మద్దతు మేము తీసుకుంటున్నాము. అందరూ కూడా ఒక్కటే, అందరూ ఎజెండా వైసీపీని ఓడించడం ఒకటే. ప్రజలందరూ పెట్టేసుకున్నారు, నాయకులు పెట్టుకున్నారు, పార్టీలు పెట్టుకున్నారు. అందుకే అందరూ కూటమయ్యి ముందుకెళ్తున్నారు. అందరి మద్దతు కూడా ఎన్డీఏకి ఉంది. ప్రతి ప్రజలది కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్ణాలకు అతీతంగా, వర్ణాలకు అతీతంగా, వయసుకు అతీతంగా ఏ విధమైనటువంటి వ్యక్తి అయినా సరే ఎన్డీఏ కూటమి గెలవాలని చెప్పి పూర్తి తపనతో ఉన్నారు. ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో మేము గెలుస్తాం.
ఏడో తారీఖు మోడీ గారు వస్తున్నారు.
పెడతారన్నారు. త్వరలో అది తేదీ ఖరారు అవుద్ది. మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి భారీ బహిరంగ సభ పెట్టే అవకాశం. Thank you.